అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, తెల్లని పావురాలు చూస్తే ఎవరికైనా మనసు పులకరిస్తుంది. అందమైన ఆ పక్షులు చూడ్డానికి ఎంత బాగుంటాయో అందరికీ ఇష్టమవుతాయి. కానీ ఈరోజు నేను మీకు ఒక తెల్లని పావురం గురించి చెప్పబోతున్న కథ వింటే మీ కళ్లలో కన్నీళ్లు తిరుగుతాయి. ఈ పావురం కర్బలా మైదానంలో ఎందుకు తిరిగింది? అల్లాహ్ ఈ పావురంలో ఎందుకు షిఫా ఉంచాడు? ఈ కథ విన్న తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి చివరి వరకు ఈ కథను ఓపిగ్గా వినండి, సరేనా? హిజ్రీ అరవై ఒకటవ సంవత్సరం ముహర్రం నెల పదవ రోజు కర్బలా మైదానంలో ఒక దారుణ సంఘటన జరిగింది. ఇమాం హుస్సేన్ అలేహిస్సలాం శిరస్సు శరీరం నుండి వేరు చేయబడింది. ఆయనను షహీద్ చేశారు. యజీద్ సైన్యం రసూలల్లాహ్ సల్లల్లాహు అలేహవసల్లం మనవడిని, ఆయన సహచరులను కర్బలా భూమిలో వదిలేసి కూఫా, షాం వైపు వెళ్లిపోయింది. ఈ కర్బలా సంఘటన గురించి ఒక హదీస్ కూడా చెప్పుకోవాలి. మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలేహి వసల్లం తమ ప్రియమైన కుమార్తె హజ్రతా ఫాతిమా రజియల్లాహు అన్హాకు ఇమాం హుస్సేన్ షహాదత్ గురించి, ఆయనపై వచ్చే కష్టాల గురించి ముందే చెప్పారు. ఐ ఫాతిమా, నీ కుమారుడు హుస్సేన్ మూడు రోజులు దాహంతో ఉంటాడు. ఆయనను క్రూరంగా హత్య చేస్తారు. ఆయన శరీరం కప్పబడకుండా కర్బలా భూమిలో అలా పడి ఉంటుంది అని చెప్పారు. ఈ మాటలు విన్న ఫాతిమా గుండెలు ముక్కలయ్యేలా ఏడ్చారు. ఓ నాన్నా, నా హుస్సేన్పై ఇంత పెద్ద కష్టం ఎప్పుడు వస్తుంది అని అడిగారు. అప్పుడు హుజూర్ సల్లల్లాహు అలేహవసల్లం గారు ఇలా అన్నారు, ఓ ఫాతిమా, నీ కొడుకు కష్టాల్లో ఉన్నప్పుడు అతను ఒంటరిగా ఉంటాడు. ఆ సమయంలో నేను ఉండను, నీవు ఉండవు, అలీ కూడా ఉండడు. ఈ మాటలు విని ఫాతిమా మరింత బాధపడి ఏడ్చారు. నాన్నా, నా హుస్సేన్ ఇంత క్రూరంగా షహీద్ అయినప్పుడు ఎవరు ఆయన కోసం ఏడుస్తారు? ఎవరు ఆయన కోసం దుఃఖిస్తారు అని అడిగారు. అప్పుడు హుజూర్ ఇలా అన్నారు, నా ఉమ్మత్లోని స్త్రీలు నా అఫ్లే బైత్ స్త్రీల కష్టాలను గుర్తుచేసుకుని ఏడుస్తారు. నా ఉమ్మత్లోని పురుషులు అఫ్లే బైత్ పురుషుల కోసం ఏడుస్తారు. నీ హుస్సేన్ గుర్తుకు ప్రతి సంవత్సరం నా ఉమ్మత్ దుఃఖిస్తూ మాతం చేస్తుంది. ఓ ఫాతిమా, కియామత్ రోజున స్త్రీలకు నీవు షఫాత్ చేస్తావు, పురుషులకు నేను షఫాత్ చేస్తాను. హుస్సేన్ కష్టాలు విని ఏడ్చేవారి చేతిని పట్టుకుని మేము జన్నత్లోకి తీసుకెళతాము. కియామత్ రోజున అందరి కళ్ళు ఏడుస్తాయి, కాని హుస్సేన్ కష్టాలు విని ఏడ్చే కళ్లకు జన్నత్ శుభవార్త ఇవ్వబడుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఆ ముహర్రం పదవ రోజు ఇమాం హుస్సేన్ అలేహిస్సలాంను షహీద్ చేశారు. రసూలల్లాహ్ సల్లల్లాహు అలేహవసల్లం మనవడు కర్బలా భూమిలో కప్పబడకుండా అలా పడి ఉన్నాడు.
అప్పుడు ఆకాశం మొత్తం చీకటితో నిండిపోయింది. ప్రజలు రాత్రి అయిపోయిందేమో అనుకున్నారు. ఆకాశంలో నక్షత్రాలు ఒకదానితో ఒకటి ఢీకొన్నాయి. ఆ సమయంలో ఆకాశం నుండి రక్తపు వర్షం కురిసినట్లు చెబుతారు. అంటే ఇమాం హుస్సేన్ దుఃఖలో ఆకాశం కూడా రక్త కన్నీళ్లు కార్చింది. ఆ రోజు సాయంత్రం ఒక తెల్లని పావురం కర్బలా మైదానం మీదుగా ఎగురుతూ వెళ్తోంది. అది చూసింది, కర్బలా భూమిపై రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం మనవడి పవిత్ర శరీరం ఒంటరిగా పడి ఉంది. ఆ పావురం కేకలు వేస్తూ ఆకాశం నుండి భూమిపైకి దిగి వచ్చింది. ఇతర పక్షులతో ఇలా అన్నది, అయ్యో, కియామత్ వచ్చేసింది. ఇమాం హుస్సేన్ను హత్య చేశారు. రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం కుటుంబపు రక్తం కర్బలా భూమిపై చిందింది. ఆ పావురం హుస్సేన్ దుఃఖంలో ఏడ్చింది. తన రెక్కలను ఇమాం హుస్సేన్ రక్తంతో తడమగలిగింది. ఆ తర్వాత అది ఎగిరి మదీనా షరీఫ్కు చేరుకుంది. అక్కడ రసూలే పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి రోజా చుట్టూ తవాఫ్ చేస్తున్నట్టు చక్కర్లు కొట్టింది. ఆ పావురం రెక్కల నుండి రక్తపు చుక్కలు కారుతున్నాయి. మదీనా ప్రజలు ఈ పావురాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇది ఏమిటి, ఏం జరిగింది అని ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. కొంత సమయం తర్వాత ఇమాం హుస్సేన్ అలేహిస్సలాం షహాదత్ వార్త మదీనాకు చేరింది. అప్పుడు అందరికీ అర్థమైంది, ఈ తెల్లని పావురమే మొదట ఇమాం హుస్సేన్ షహాదత్ వార్తను రసూల్ దర్గాకు తీసుకెళ్ళింది. అందుకే మన పెద్దలు చెప్తారు, ఈ లోకంలోని తెల్లని పావురాలు ఆ పావురం నుండి వచ్చినవే. అందుకే అల్లాహ్ ఈ తెల్లని పావురాలలో షిఫా, బరకత్ ఉంచాడు. ఇంకో చిన్న కథ చెప్పనా? మదీనా బయట ఒక గ్రామంలో సయ్యాం అనే యూదు ఉండేవాడు. అతనికి ఒక కూతురు ఉండేది. చూడ్డానికి చాలా అందంగా, సంస్కారవంతంగా ఉండేది. కాని ఒక్కసారిగా ఆమెకు ఒక వ్యాధి సోకింది. ఆమె చేతులు, కాళ్ళు, కళ్ళు పని చేయడం మానేశాయి. ఆమె అంధురాలైపోయింది. ఆమెను చూసి పొరుగువాళ్లు ఈ వ్యాధి మాకు సోకుతుందేమో అని భయపడి ఆమెను చిన్నచూపు చూడసాగారు. ఆ తండ్రి మనసు బాధపడింది. ఇక ఇక్కడ ఉండలేం అనుకుని తన కూతురిని తీసుకుని గ్రామం వదిలేశాడు. ఒక తోటలో ఉండడం మొదలెట్టాడు. పగలు నగరంలో పనిచేసి సాయంత్రం తన కూతురి దగ్గరకు వచ్చేవాడు. ఒకరోజు అతను పనిలో బిజీగా ఉండటం వల్ల సాయంత్రం తోటకు రాలేకపోయాడు. ఆ అమ్మాయి అంధురాలైనా జారుతూ పడుతూ ఒక చెట్టు కిందకు చేరుకుంది. అక్కడ ఏడుస్తూ రాత్రంతా గడిపింది. మర్నాడు ఉదయం ఆమెకు దగ్గరలోని మరో చెట్టుమీద ఒక పక్షి బాధతో కేకలు వేస్తున్న శబ్దం వినిపించింది. ఆ శబ్దంలో ఎంతో బాధ, దుఃఖం ఉన్నాయి. ఆమె ఆ శబ్దాన్ని విని తట్టుకోలేక జారుతూ ఆ చెట్టు దగ్గరకు చేరుకుంది. చూడలేనప్పటికీ తల ఎత్తి ఆ పక్షివైపు చూడడానికి ప్రయత్నించింది. అంతలో ఆ పావురం రెక్క నుండి ఒక రక్తపు చుక్క ఆమె కుడి కంటిలో పడింది. ఇమాం హుస్సేన్ రక్తం బరకత్తో ఆమె కుడి కంటికి కాంతి వచ్చింది. ఆమె చూడగలిగింది. ఆ తర్వాత మరో చుక్క ఆమె ఎడమ కంటిలో పడింది. దీనితో ఆమె రెండో కన్ను కూడా కాంతితో నిండింది. ఆమె ఆశ్చర్యంతో చెట్టు పైకి చూసింది. అక్కడ రక్తంతో తడిసిన ఒక తెల్లని పావురం కూర్చొని ఉంది. ఆమె చూస్తుండగా మరికొన్ని రక్తపు చుక్కలు ఆమె శరీరంపై పడ్డాయి. ఇమాం హుస్సేన్ రక్తం బరకత్తో ఆమె అన్ని వ్యాధుల నుండి బయటపడింది. ఆమె పూర్తిగా వ్యాధి నుండి కోలుకుంది. సంతోషంగా లేచి తన తండ్రిని వెతకడానికి బయలుదేరింది. ఆమె తోట నుండి బయటకు వస్తుండగా ఆ తండ్రి ఎదురుగా కనిపించాడు. అతను ఆమె దగ్గరకు వచ్చాడు, కాని తన కూతురిని గుర్తించలేకపోయాడు. ఓ అమ్మాయి, నీవు ఎవరు? ఈ తోటలో ఏం చేస్తున్నావు? నా కుమార్తెను ఈ తోటలో వదిలి వెళ్ళాను. ఆమె ఎక్కడికి వెళ్ళింది అని అడిగాడు. ఆ అమ్మాయి సంతోషంతో ఏడుస్తూ, నాన్నా, నన్ను గుర్తించలేదా? నేనే నీ అనారోగ్యంతో ఉన్న కూతురు అని చెప్పింది. ఆ తండ్రి ఆశ్చర్యపోయాడు. అతని కళ్లలో ఆనంద భాష్పాలు తిరిగాయి. నీ వ్యాధి ఎలా తగ్గింది? నీవు చూడడం ఎలా మొదలైంది అని అడిగాడు. ఆ అమ్మాయి తన కథ మొత్తం చెప్పింది. తండ్రిని ఆ చెట్టు దగ్గరకు తీసుకెళ్ళింది. అక్కడ ఇమాం హుస్సేన్ రక్తంతో తడిసిన ఆ పావురం ఇంకా బాధతో కేకలు వేస్తూ కూర్చొని ఉంది. ఆ యూదు వ్యక్తి ఆ పావురం వైపు చూస్తూ, ఓ పవిత్ర పక్షి, నీ ఈ బాధపూరిత కేకల వెనుక కారణం ఏమిటి? నీ రెక్కల నుండి కారుతున్న ఈ రక్తం ఎవరిది? దీనిలో అల్లాహ్ ఇంత బరకత్ ఎందుకు ఉంచాడు అని అడిగాడు. ఎలాగోలా అతను ఆ పావురం గురించి తెలుసుకున్నాడు. ఆ రక్తం ఇమాం హుస్సేన్దని, ఆ రక్తం బరకత్తో తన కూతురు కోలుకుందని, ఆమెకు చూపు వచ్చిందని, ఆమె వ్యాధులు తొలగిపోయాయని అర్థమైంది. ఆ తరువాత అతను ఇలా అన్నాడు, ఒకవేళ ఇమాం హుస్సేన్ తన తాతగారు అయిన రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హక్పై లేకపోతే ఈ రక్తంలో ఇంత బరకత్ ఉండేది కాదేమో. నా కూతురు తన వ్యాధి నుండి విముక్తి పొందేది కాదేమో. ఆ తర్వాత ఆ తండ్రి తన కూతురితో కలిసి కల్మా చదివి ముస్లిం అయ్యాడు. ఎవరైనా అతడిని నీవు ఇస్లాం ఎందుకు స్వీకరించావు అని అడిగితే ఆ యూదు వ్యక్తి ఈ కథను పూర్తిగా చెప్పేవాడు. రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం కుటుంబంపై సలాం ఉండుగాక. ఈ పవిత్ర రక్తంపై సలాం ఉండుగాక. ఇది ఇస్లాం కోసం కర్బలా భూమిపై చిందింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్షా అల్లాహ్ నెక్స్ట్ వీడియోలో తిరిగి కలుసుకుందాం. అప్పటి వరకు అస్సలాము అలైకుం. Yours Voice of Islam Telugu.